Hi friends, welcome back to my channel Divya Nag official. తక్కువ బడ్జెట్లో ఫర్నిచర్ కావాలంటే నేను చెప్పే ప్లేస్ని విజిట్ చేయండి, తప్పకుండా మీరు ఫర్నిచర్ కొనుక్కుంటారు. మాకైతే ఒక డబల్ కట్ కావాలని మేము తిరుగుతూ ఉండంగా ఇట్లా హయత్ నగర్ వెళ్ళేటప్పుడు autonagar దగ్గర రైట్ సైడ్లో ఇట్లా వరుసను గుడారాలు వేసుకొని ఉన్నారు. మేము ఒక్కసారి విజిట్ చేసామన్నమాట. షాపులన్నిట్లో చూసాము, అంత డిస్కౌంట్ ఏమి ఇవ్వలేదు మాకు. మేము చెప్పిన రేటుకి లేదు లేదు అన్నారు. కానీ rakshatra granets పక్కనే ఉన్న ఈ షాప్లోకి వెళ్ళాము ఒకసారి. అక్కడ ఆంటీ అంకుల్ అయితే మంచి రిసీవ్ చేసుకొని మంచి డిస్కౌంట్ ఇచ్చారు, డబల్ ధమాకా కూడా ఇచ్చారనమాట. ఎందుకు అలా అన్నానంటే మేము కావాల్సింది ఒకటి, అక్కడికి వెళ్ళినాక ఇవన్నీ చూసినాక చాలా మంచిగా అసలు అన్నీ కొనుక్కోవాలనిపిస్తుంది అనమాట, అంత మంచిగా ఉన్నవి. ఇంకా మేము డబల్ కాట్ ఓకే చేసాము. ఇంకా మా అన్నయ్య రాఖీ గిఫ్ట్ ఏం కావాలో తీసుకో అని అనగానే నేను వచ్చిన ఆఫర్ని ఎందుకు కాదనుకుంటాను, ఇంకా నాకు dressingtable అంటే ఇష్టము, అందుకని ఒక dressingtable double cot కలిపి నాకు ఈ ఆంటీ వచ్చేసి చాలా తక్కువ రేటుకి ఇచ్చారు, చాలా డిస్కౌంట్ ఇచ్చారు, మంచి డిస్కౌంట్. నేను అడిగిన దానికి ఓకే బుజ్జి తీసుకో అని అనేసారు. నాకు ఎక్కడికి వెళ్ళినా అట్లా ఓకే అనలేదు. ఈ ఆంటీని గురువమ్మ పేరు వచ్చేసి rakshatra granite పక్కనే ఉంటుంది, మీరు ఒక్కసారి విజిట్ చేయండి. వెళ్ళిన వాళ్ళు హ్యాపీగానే బయటకు వస్తారు, ఖాళీ చేతులతో అయితే అస్సలు రారు. ఇదే dressingtable, కామెంట్ చేయండి.